ఫిబ్రవరి పద్దెనిమిది ఆదివారం మెగాస్టార్ చిరంజీవి సతీమణి పుట్టినరోజు సందర్భంగా చిరు తనదైన స్టైల్లో భార్యకు పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పారు. తాజాగా మెగా కోడలు ఉపాసన కూడా తన అత్తగారికి ప్రత్యేకంగా విషెస్ చెప్పారు. ఈ క్రమంలో ఒక వీడియోను ఆమె షేర్ చేశారు. మెగా అత్తా కోడళ్లు ఫుడ్ బిజినెస్లోకి అడుగుపెట్టారు. కొణిదెల సురేఖ పుట్టినరోజును పురస్కరించుకుని అత్తమ్మాస్ కిచెన్ పేరిట కొత్త వ్యాపారం ప్రారంభించారు. ఇంటి భోజనాన్ని జ్ఞాప్తికి తెచ్చేలా ప్రత్యేకంగా రూపొందించిన ఉప్మా, పులిహోర, పొంగల్, రసం రెడీ టు కుక్ ప్యాకెట్లను ఆవిష్కరించారు. ఈ నాలుగు ప్యాకెట్ల ధర ఒక వెయ్యి తొంభై తొమ్మిది రూపాయలుగా ఉంది. ఆన్లైన్లో డబ్బు చెల్లించి వాటిని పొందొచ్చు. ప్రపంచంలో ఎక్కడ ఉన్నా తమ ఆహార ఉత్పత్తులు అందుతాయని వారు తెలిపారు. దీనిపై ఉపాసన స్పందిస్తూ, నేరుగా మా వంటగది నుంచి మీ ఇంటికి ఈ రెడీ టు కుక్ పదార్థాలు అందుతాయి. తరతరాల ఆహార అనుబంధాన్ని ఆస్వాదించండి అంటూ ట్వీట్ చేశారు. కాగా అత్తమ్మాస్ కిచెన్ ఉత్పత్తులకు, రెసిపీలకు ప్రచారం కల్పిస్తూ ప్రత్యేకంగా అత్తమ్మాస్ కిచెన్ డాట్ కామ్ వెబ్సైట్ని కూడా ప్రారంభించారు. ఆన్లైన్లో తమ ఉత్పత్తులను కొనుగోలు చేసే సదుపాయం కల్పించారు.